పత్తి పంటను నాశనం చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పై చర్యలు తీసుకోవాలి, సిపిఐ డిమాండ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం బండ్రుగొండ గ్రామంలో పేద రైతుల పత్తి పంటను ధ్వంసం చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ శారదపై వెంటనే చర్యలు తీసుకోవాలని సిపిఐ మండల కార్యదర్శి వీసంశెట్టి పూర్ణచంద్రరావు డిమాండ్ చేశారు. దంతలబోరు బీట్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న శారద గత కొద్ది రోజులుగా ఏకపక్షంగా వ్యవహరిస్తూ పత్తి పంటను నేలమట్టం చేసినట్టు రైతులు ఆరోపించారు. కేసులు పెడతానని బెదిరింపులకు పాల్పడుతూ పేద రైతులపై కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం దారుణమని వారు వాపోయారు. ఇట్టి రత్నం అనే రైతుకు చెందిన 2.5 ఎకరాల పత్తి పంట నాశనం కావడంతో సుమారు ₹1,00,000 నష్టం వాటిల్లిందని తెలిపారు. అలాగే నెల్లెల విశ్వనాథం, మోదుం పరపు సంపూర్ణ, కంటే నాగేంద్రబాబు వంటి ఇతర రైతుల పంటలు కూడా ధ్వంసమైనట్టు వివరించారు. మా బ్రతులతో ఆటాడుకుంటున్నారు, కావలసిన లంచం ఇవ్వలేదని టార్గెట్ చేస్తున్నారు. వెంటనే నష్టపరిహారం ఇవ్వకపోతే ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అని బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేసింది. ఈ వ్యవహారంపై జిల్లా అధికారులు స్పందించి బాధిత రైతులకు తగిన నష్టపరిహారం చెల్లించాలని, బీట్ ఆఫీసర్ శారదపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని సిపిఐ డిమాండ్ చేసింది. లేనిపక్షంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఉగ్ర ఆందోళనలు చేపడతామని మండల కార్యదర్శి హెచ్చరించారు.
పేరు ఇట్టిరత్నం. మా బీట్ ఆఫీసర్ శారదా మేడం గారు మేము చెప్తున్నా కానీ ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి పీకారు ఈ పత్తి మొక్కలు. ఏంటంటే ఫారెస్ట్లు వేసేది వీళ్ళు జమాలు వేసారని చెప్పండి, అందరు వేసారు, అందరు వేసి పీకితే నేను కూడా పీకుతా అని చెప్పంటే అందరే పీకు కాదు కానీ నెయ్యే పీకుతా అని చెప్పని పీకటం, డబ్బులు అడగటం చేస్తుంది. మేము లేనప్పుడు వచ్చి మొక్కలు పీకటం చేస్తుంది. ఈ రకంగా ఊళ్ళో వర్గాల ద్వారాగా మా సిపిఐ వాళ్ళ మొక్కలే పీకుతుంది తప్ప సిపిఎం వాళ్ళ మొక్కలు ఒక్క మొక్క కూడా ముట్టుకోవట్లేదు. ఎందుకంటే పార్టీలు అందుబాటులో వాళ్ళకు అందుబాటులో ఉండి మా మొక్కలు పీకటం బాగా నేర్చుకుంటారు మేడం గారు. బీట్ ఆఫీసర్ అన్నప్పుడు అందరికీ ఒక లెక్కే పని చేయాలి తప్ప నా సొంతంగా నా ఒక్కడి మీద నా ఒక్కడి చేను మీదనే బీట్ ఆఫీసర్ పని చేయకూడదుగా.
ఇది రెండోసారి 2 ఎకరాల చేను.
ఉన్న 4 ఎకరాలు ఉన్న ఊరి జనం మీద అందరి మీద బీట్ ఆఫీసర్ పని చేయాలి. ఒక్కడి కోసమే పెట్టారు సార్లు మేడం గారిని బీట్ ఆఫీసర్ బండ్రగొండ గ్రామానికి శారదా మేడం గారిని. ఇటురత్నం చేను ఒక్కడే పొడుపు వేసి విత్తనాలు వేసి పత్తి పండిస్తుంటారు, ఎవరు వేయట్లేదు బండ్రగొండ గ్రామంలో. డబ్బులు అడగటం, డబ్బులు అయితే మాకు ఇంత కాదు మరింత కావాలంటే మరింత అన్ని మేము సంపాదించలేము.
డబ్బులు ఇయ్యలేమంటే ఇంత కాడికి
50,000 లక్షల రూపాయలు మేము ఆడ తెచ్చి ఇచ్చాము. 5,000 10,000 లోపు 2,000 అంటే ఇస్తాం కలుగుతుంది తప్ప అంత మించి వాళ్ళ మొక్కలు ఎందుకు పీకట్లా, మా మొక్కలు ఎందుకు పీకుతుంది? వాళ్ళు లంచాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళు పీకట్లే.
వాళ్ళు ఎంత ఇచ్చారు కాబట్టి, లంచాలు ఇచ్చారు కాబట్టి పంపిస్తుంది.
మమ్మల్ని అడిగితే మీ చేత కాదంటే మా మొక్కలు పీకుతుంది. దేనివల్ల ఇట్లా ఎన్ని రోజులు చేత అందరే చెయ్యాలా? నా ఒక్కడి చేత కచ్చగట్టినట్టు వ్యక్తిగతంగా నా చేనుకు ఒక్కడికే పోయి పీకుతుంది. 20 మంది వేశారు పోడు పూలలో విఎస్ఎల్లలో. అక్కడ కొచ్చట్లనే విఎస్ అనేది అసలు లేదు, ముగ్గురే ఆక్రమించారు.
ముగ్గురు మనుషులు ఇక్కడ ఈ పై విఎస్లో ఒక ఇద్దరు పోయారు, నా దగ్గర విఎస్లో ఒక ఇద్దరు పోయారు. ఎవరు పీక్కుండా నా ఒక్కరిదే పీకుతారు. ఈ రకంగా చేస్తే నేను పురుగుల మందు తాగే చచ్చిపోతా. ఈఎస్ఎస్ వాళ్ళు అందరి మొత్తం తీయకపోతే నేను పురుగుల మందు తాగి చచ్చిపోతా ఖచ్చితంగా. ఈ 2-3 రోజుల్లో విఎస్ఎస్లో అందరి మొక్కలు తీయకపోతే నేను ఖచ్చితంగా మందు తాగి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద కేసు పేర్లు చెప్పి మందు తాగి చచ్చిపోతాం. పిల్లగాళ్ళం ఎన్ని రోజులు చూడాలి నేను ఈ రకంగా దౌర్జన్యంగా ఈ రకంగా మొక్కలు పీకుతా ఉంటే?
ఒక చేను 2 సార్లు బీగితే మేము ఏం తినాలి?
ఇంత కాదు లొట్ట ఎంత లొట్ట పీకారు.
ఒక చేను 2 సార్లు బీగుతారు ఎవరైనా?
పాల్వంచ మండలం బండ్రుగొండ గ్రామంలో దంతెలబోర బీట్ ఆఫీసర్ గారైనటువంటి శారదా మేడం గారు గత నెల 25వ తారీఖు నుండి ఇప్పటి వరకు కొద్దిమంది పత్తి మొక్కలు పీకి చాలా అరాచకంగా వాళ్ళని హెరాస్మెంట్ చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నది. ఒకవేళ మీరు వాళ్ళు హక్కుదారులు కాకపోతే జూన్ జూలై నెలలోనే లేదా మే నెలలోనే వాళ్ళ మొక్కనే వేయనీయకుండా ఆపాలి. అంతేకాని ఇవాళ వాళ్ళు దుక్కి దున్ని మొక్కలు నాటి మందులేసి సంటి పిల్లలాగా పెంచినటువంటి మొక్కలు <clears throat> పత్తి మొక్కల్ని ఇవాళ ఖాతా పూత దశలో ఈ రకంగా పీకి వేయడం అనేది ఎంత దుర్మార్గం అనేది ఒక్కసారి మనసున్న అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. పసి పిల్లగాడి పీక బిసికినట్టే ఈ మొక్కలు పీకటం అంటే ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఇందులో కూడా కొందరినే టార్గెట్ చేసి, అంటే మిగతా వాళ్ళ దగ్గర మరి రాజకీయంగా లొంగిపోయిందా లేకపోతే ఏమైనా బండ్రుగొండలో మరి కొత్త రాజకీయం ఏమైనా చేస్తుందో తెలియదు, కానీ కొందరి మీదనే కక్ష కట్టి ఒక 5 లేదా 6గురిని టార్గెట్ చేసి చేయడం అనేది చాలా దుర్మార్గ వైఖరి. ఈ విషయం.